హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల, మీరు చూస్తుంది Purna tv. మనకు ఒక సామెత ఉందండి, చీమలు పుట్టలు పెడతాయి, పాములు వచ్చి చేరతాయి అని. ఆ సామెత ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిజమే అనిపిస్తుంది. ఎందువల్లంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది అంటే ఆ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడానికి ప్రధానంగా జన సైనికులు, బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులకి సహాయ సహకారాలు అందించారు కాబట్టి. నిజమే కదా. ఈ మూడు పార్టీలతో కంపేర్ చేసుకున్నప్పుడు డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అత్యధికమైన కార్యకర్తల్ని, సేవకుల్ని కలిగి ఉంది, అందులో అనుమానం లేదు. దానికి తగ్గట్టుగానే తెలుగుదేశానికి కేటాయింపుల్లో అత్యధిక స్థానాలు దక్కాయి. దానికి తగ్గట్టుగా తెలుగుదేశంలో అత్యధిక మంది సీనియర్ నాయకులు ఉన్నారు. దాన్ని తప్పనిసరిగా మిగిలిన రెండు పార్టీలు అంగీకరించాయి. అంగీకరించి pawan kalyan గారి కృషితో తక్కువ సీట్లకే పరిమితమై కలిసి పోటీ చేశారు. వీళ్ళందరి సమిష్టి కృషి, పోరాటం ఫలితమే వైసీపీ హఠావో ఆంధ్రప్రదేశ్ బచావో అన్నట్టుగా సాగింది. చివరికి వైసీపీని పదకొండు స్థానాలు కూర్చోబెట్టారు. ఓకే, ఇక్కడ వరకు కలిసి పోరాడే వరకు నాయకుల మాట విన్నారు, బాగానే ఉంది. ముందుకు వెళ్ళారు, ఇంకా బాగానే ఉంది. సరే, ఆ కొనసాగింపు ఫైట్ చేయడంతోనే కాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలకు సేవ చేసే విషయంలో కానీ, ఆ ఫలాలను సమాజ శ్రేయస్సు కోసం పంచే విషయాల్లో కానీ జన సైనికులతో కలిసిమెలిసి పనిచేస్తే తెలుగుదేశం కార్యకర్తలు చాలా బాగుండేది కదా. కానీ ఆ పరిస్థితి రాష్ట్రంలో లేదేమో అనిపిస్తుంది. ఎందువల్లంటే జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో కూడా తెలుగుదేశం నుంచి రిజైన్ చేసి వచ్చి, వైసీపీ నుంచి రిజైన్ చేసి వచ్చిన ఎమ్మెల్యేలు ఉన్నారు. పూర్వం నుంచి జనసేన పార్టీతో ట్రావెల్ అయిన ఎమ్మెల్యేలు ఉన్నారు. పూర్వం నుంచి జనసేన పార్టీతో ట్రావెల్ అయిన ఎమ్మెల్యేలు ఉన్న ప్లేసెస్ లో ఎక్కడా జన సైనికులకి ఏ విధమైన ఇబ్బందులు లేవు. మిగిలిన తెలుగుదేశం వాళ్ళు ఎమ్మెల్యేలుగా నెగ్గిన చోట, అలాగే వేరే పార్టీల నుంచి జనసేనలోకి వచ్చి ఎమ్మెల్యేలు అయిన చోట కూడా జన సైనికుల మీద చాలా దాడులు, ఇబ్బందికర పరిస్థితులు సృష్టించబడుతున్నాయి. మనం చూసాం రీసెంట్ గా చాలా హాట్ టాపిక్, తిరుపతి నియోజకవర్గంలో ఒక ఫైర్ బ్రాండ్ జనసేన కోసం ఏ విషయాన్నైనా స్టేట్లో ఎంత పెద్ద నాయకుడైనా స్టేట్లో pawan kalyan గారిని విమర్శించారని తెలిసిన వెంటనే స్పందించే మొట్టమొదటి వ్యక్తి కిరణ్ రాయల్ గారు. ఆయన గురించి రీసెంట్గా ఒక అమ్మాయిని వాళ్ళు హైర్ చేసి జాగ్రత్తగా పుకార్లు పుట్టించి ఒక చీటర్స్ని హైర్ చేయడం అపోజిషన్ పార్టీ చేస్తుంది. అపోజిషన్ పార్టీ వైసీపీ సాధ్యమైనంత వరకు ఈ కూటమిలో వాయిస్ వినిపిస్తున్న వాళ్ళందరూ గొంతులు నొక్కాలని ప్రయత్నం చేస్తానే ఉంటుంది. వాళ్ళు నొక్కాలని ప్రయత్నం చేయడం ఓకే, వాళ్ళని ఫేస్ చేయడానికి స్ట్రైట్గా కనబడుతున్నాడు కాబట్టి శత్రువు వాళ్ళని ఫేస్ చేయడానికి మన జన సైనికులకి ధైర్యం ఉంది. ఎందువల్లంటే ఒక్క సీట్ లేని రోజుల్లో కూడా అధికారంలో ఉన్న అటు వైసీపీ ప్రభుత్వాన్ని, ప్రతిపక్షంలో ఉన్న ఇటు తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా విమర్శించాం, పోరాడాం, తిరిగాం అని చెప్పుకోగలిగిన దమ్ము ఓన్లీ జన సైనికులకే ఉంది. అలా చేసిన జన సైనికులు ఈరోజు ఎదురుగా కనబడుతున్న వైసీపీ నుంచి వచ్చే ఒత్తిళ్ల నుంచి, దౌర్జన్యాల నుంచి తట్టుకోగలరు. కానీ మనతో పాటే కలిసి మెలిసి ఉన్న ఈ తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు స్థానికంగా చేస్తున్న వీటిని, అంటే వెన్నుపోటు లాంటి ఈ కార్యక్రమాల్ని ఎలా ఫేస్ చేయగలరు? డెఫినెట్గా ఇరుక్కుపోతున్నారు. ఒక వైసీపీ వాళ్లే జన సైనికుల మీద ఇంత ఉధృతంగా దాడి చేయగలుగుతున్నారంటే నిజం నమ్ముతామా? అలా చేయగలరా వాళ్ళు? ఎందువల్లంటే జన సైనికులుగా ఉన్న ఫైర్ ఏంటో వాళ్ళకి తెలుసు. డెఫినెట్గా వాళ్ళకి స్థానికంగా ఉన్న తెలుగుదేశం వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇలా అయితే చాలా కష్టం కదా, కూటమి యొక్క రూల్స్ మనం బ్రేక్ చేసిన వాళ్ళం అవుతాం కదా అని ఆలోచించాలి. ఎందువల్లంటే ఇప్పుడు kotte kavya అనే ఆవిడని కూడా అధికారం వచ్చింది. అధికారం రానప్పుడు ఆవిడ కొట్టినట్టు మాట్లాడేది, ఆవిడ వాయిస్లో అంత ఫైర్ ఉండేది. pawan kalyan ప్రైజ్ చేసే విషయంలో కావ్య గారు ఒక మీటింగ్లో ఇప్పటికీ మనం వింటానే ఉంటాం, అద్భుతమైన స్పీచ్ ఇచ్చింది ఆవిడ.
పింగళి వెంకయ్య గారు పుట్టిన నేల సార్ ఇది. దుగ్గిరాల గోపాలకృష్ణ గారు పుట్టిన నేల సార్ ఇది. కొండ వెంకటప్ప గారు పుట్టిన నేల సార్ ఇది. మేము చూసిన భగత్ సింగ్ సార్ మీరు, మేము చూసిన సుభాష్ చంద్రబోస్ సార్ మీరు. మేము నమ్మి మీకు వస్తున్నాం సార్, మీకోసం ఇంత దూరం వచ్చాం. ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పొచ్చాం సార్, మేము అవ్వాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నెక్స్ట్ తరం ఉన్నారమ్మా, మేము మాత్రం ఇప్పుడు ఆయన కింద సేవకులం, మేమంతా I P S I power soldier power sir equals to people. మీరే చెప్పారు రాత్రి మానవ సేవ మాధవ సేవ అన్నారు. మేము మీ సేవకులం సార్, అంతే. ఈ నవతరం కోసం మా యొక్క నూతన ఓట్లన్నింటినీ మీకే వేస్తాం సార్, మా ఫస్ట్ ఓటు మీకే. జై జనసేన.
అటువంటి వాయిస్ సమాజానికి సేవ చేయాలనుకునే మనుషులు, మహిళలను కూడా చూడకుండా వాళ్ళని మన ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల తర్వాత కూడా అక్రమ కేసులని, ఆ కేసులని, ఈ కేసులని ఇరికించటం, ఆవిడని ఇబ్బంది పెట్టడం, పైగా జన సైనికులు ప్రభుత్వం అధికారంలో ఉన్న ఒక పార్టీకి సంబంధించిన సేవకురాలు, మహిళా విభాగంలో అద్భుతమైన స్పీచ్తో ఆవిడ అందరిని ఉత్తేజపరిచే నాయకురాలు, అటువంటి ఆవిడికి, కిరణ్ రాయల్ లాంటి వాడికి, ఇటువంటి వాళ్ళందరికీ ఇలాగే జరుగుతూ ఉంటే వీళ్ళందరూ ఓకే, వీళ్ళ వాయిస్ ఉంది కాబట్టి వీళ్ళకి వాళ్ళకి అవమానం జరిగినప్పుడు, బాధ కలిగినప్పుడు అది అధిష్టానానికి తెలియజేసుకునే దారి డైరెక్ట్గా లేనప్పుడు వాళ్ళు ఏదో వీడియోలు చేస్తూ వాళ్ళు ఇంకొక ఛానల్ ద్వారానో ఇంకో రకంగానో బయటకు వచ్చి చెప్పగలుగుతున్నారు. ఇప్పుడు kotte kavya గారికి జరిగిన ఈ అన్యాయాన్ని జనసేన పార్టీ రాష్ట్ర అధినాయకత్వం దృష్టిలోకి తీసుకెళ్ళటం, వాళ్ళు ఆ అమ్మాయికి న్యాయం చేద్దామని చెప్పడం జరిగిపోయింది. ఓకే, మరి ఇలా లేని గ్రామాల్లో చీమలు పెట్టిన పుట్టలను ఆక్రమించిన పాముల వల్ల జరుగుతున్న నష్టాన్ని ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో తెలుసా? రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ కూడా ఈ కూటమి వల్ల ప్రతి గ్రామంలోనూ జనసేన ఎమ్మెల్యేగా ఉన్న ప్లేసెస్ లో కూడా వైసీపీ నుంచో తెలుగుదేశం నుంచో జనసేన క్యాడర్ విపరీతమైన ఒత్తిడికి గురవుతుంది. నిజానికి జనసేన క్యాడర్ కి స్వార్థం ఉండదు, ప్రజాసేవే వాళ్ళ పరమార్థం. వాళ్ళు ఏదో ఆ కాంట్రాక్టులు తీసుకుందాం, ఈ వ్యాపారాలు చేద్దాం, ఇలా ఎదుగుదాం ఇలా ఎదుగుదాం రాలా. ఎందుకంటే వాళ్ళు pawan kalyan గారి ఐడియాలజీని దృష్టిలో పెట్టుకుని pawan kalyan గారి ఐడియాలజీని ఫాలో అవడానికి, ప్రజలు తీసుకెళ్ళడానికి మాత్రమే వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. అటువంటి వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు, డబ్బు సమకూర్చుకునే వ్యవహారము ఉండదు. అటువంటి వాళ్ళు చిన్నచూపు చూడబడుతున్నారు. స్థానికంగా గ్రామాల్లో జనసేన కార్యకర్తల్ని, జనసేన క్యాడర్ని, జన సైనికుల్ని మిగిలిన పార్టీల నుంచి, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న చోట, జనసేన అధికారంలో ఉన్న చోట, బీజేపీ అధికారంలో ఉన్న చోట కూడా ఆ పార్టీల క్యాడర్ ముందు చాలా చిన్న చూపు చూడబడుతున్నారు. ఈ విషయం అధిష్టానం చాలా సీరియస్గా తీసుకోవాలి. లేకపోతే చీమలు ఉండవు, పుట్టలు ఉండవు. తర్వాత ఏ పాములు వచ్చి చేరడానికి పార్టీ ఉండదు. గుర్తుంచుకోవాలి, ఏ పార్టీకైనా క్యాడరే ప్రధాన ప్రధాన అంశం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కోటి మంది సభ్యత్వాలు జాయిన్ చేసాం, అంతమంది సభ్యత్వాలు జాయిన్ చేసామని వాళ్ళు సభ్యత్వ రికార్డులు సినిమా రికార్డులు లాగా పేపర్లో ఆటలు ఇట్లు ప్రింట్ చేయించుకుంటూ మరి ఎక్కడ జాయిన్ చేశారు, ఎలా జాయిన్ చేశారో తెలియదు, వెళ్ళిపోతున్నారు. కానీ ప్రతి గ్రామంలోనూ ప్రతి నియోజకవర్గంలోనూ ఒక కమిటీ ఉండి, క్యాడర్ ఉండి, అభిమానులుండి అభివృద్ధి చేసుకోవాల్సిన పార్టీ మన జనసేన. ఎందుకంటే వెనకబడిపోయి ఉంది. రాష్ట్రంలో చాలా గ్రామాల్లో అభిమానులు ఉన్నారు pawan kalyan గారికి, కానీ వాళ్ళని జన సైనికుల రూపంలో మార్చి అక్కడ కమిటీ వేసే నాయకత్వం లేదు. రాష్ట్రంలో చాలా చోట్ల pawan kalyan గారి ఐడియాలజీకి ఇష్టపడ్డ ప్రజలు ఉన్నారు. వాళ్ళందరినీ సమీకరించి మన పార్టీని అంటే జనసేన పార్టీని అభివృద్ధి చేసే స్థానిక నాయకత్వం లేదు. ఈ స్థానిక నాయకత్వం ఉంటే, ఎప్పుడైతే స్థానిక నాయకత్వం స్ట్రాంగ్గా జనసేన తరపున ఉందో వాళ్ళకి మనం ప్రిఫరెన్స్ ఇవ్వగలిగితే అక్కడ ఉన్న జన సైనికులకి వచ్చిన ఇబ్బందుల్ని వాళ్ళు ఆదిలోనే అడ్డు పెట్టగలరు, తుంచగలరు. ఈరోజు ఒక మనిషి ఒకసారి నాకు ఇబ్బంది జరిగింది అని కంప్లైంట్ చేస్తే దాన్ని మనం సీరియస్గా తీసుకోగలం, అధిష్టానం అయినా హెడ్ క్వార్టర్స్లో అయినా సరే. అదే మనిషి మళ్ళీ రెండోసారి వస్తే లైట్ తీసుకుంటాం, మూడోసారి వస్తే వింటానికి కూడా ఇష్టపడం, నాలుగోసారి వస్తే అసలు ఇతని ముందు బయటికి తీసేద్దాం అనిపిస్తుంది. కానీ ఒకటి రెండు మూడు నాలుగు సార్లు కూడా అతను అక్కడ ఇబ్బంది పడబట్టే మన దగ్గరకు వచ్చాడని గ్రహించాలి. మన దాకా రాకుండానే అతని స్థానికంలో స్థానికంగానే ఒక పెద్ద నాయకత్వాన్ని, గట్టి నాయకత్వాన్ని సీరియస్గా అప్పచెప్పగలిగితే సీరియస్గా అప్పచెప్పగలిగితే పార్టీ పునాదులు ఇంకా గట్టిగానే ఉంటాయి. జన సైనికులు భయభ్రాంతులకు గురవ్వాల్సిన అవసరం లేదు. వైసీపీ గవర్నమెంట్ని ఫేస్ చేశారు, వాళ్ళకి ఎందుకు భయం ఉంటుంది? అందుకని ఈ వెన్నుపోటు చేసే కేడర్ స్థానికంగా నాయకులు, ఈ పాములు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. వాటి నుంచి జన సైనికులు కాపాడాల్సిన బాధ్యత జనసేన పార్టీ అధినాయకత్వానికి ఉంది. దాని గురించి బాగా ఆలోచిస్తారని, జన సైనికుల మనసులోని మాట మాటలను తెలుసుకుని వాళ్ళకి న్యాయం చేస్తారని ఆశిద్దాం. ఆంధ్రప్రదేశ్ సంక్షేమంలో ముందుకు వెళ్ళాలంటే సుదీర్ఘకాలం జనసేన పార్టీ అధికారంలో ఉండాల్సిందే. లేకపోతే ఏ పార్టీ నుంచి ఎవరైనా సరే, ఈ రోజు జనసేన పార్టీ ఉంది కాబట్టే తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యాలు చేయడానికి కానీ, దోపిడీలు చేయడానికి కానీ, అన్యాయాలు చేయడానికి కానీ, లంచాలు తీసుకోవడానికి కానీ, పైరవీలు చేయడానికి కానీ ఒక అడుగు వెనక్కేస్తున్నారు. ఈ పార్టీ లేదనుకో, గతంలో ఎంత దారుణంగా బిహేవ్ చేశారు, ఎన్ని లంచాలు, ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారు, ఎలా చేశారనేది pawan kalyan గారు ఒక మీటింగ్లో కూడా చెప్పారు లోకేష్ గురించి, అవినీతి గురించి. సో వాళ్ళ అవినీతి వాళ్ళకి వాళ్ళ జన్మ హక్కు, మిగిలిన పార్టీలందరిది అది. ఎందుకంటే వైసీపీ పార్టీ ఎంత అవినీతి జన్మ హక్కుగా భావించిందో గతంలో తెలుగుదేశం పార్టీ కూడా అంతే అవినీతి జన్మ హక్కుగా భావించింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ తన జన్మ హక్కు అయిన అవినీతిని చేసుకోవడానికి మనం అక్కడ అడ్డుగా ఉన్నాం. అడ్డుగా ఉన్నాము అంటే ప్రజలకి మంచి సంక్షేమం వైపు దారికి తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నాం. అటువంటి జన సైనికులు, అడ్డుగా ఉన్న జన సైనికుల మీద డెఫినెట్గా దాడులు జరుగుతాయి, వాళ్ళని అన్యాయంగా అక్రమంగా ఇరికించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకి మద్దతు ఏది? వాళ్ళు ప్రజా సంక్షేమం కోసం కదా, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ కాంట్రాక్టర్ రాలేదని కాదు కదా. కాబట్టి అటువంటి జన సైనికుల కోసం అధిష్టానం సీరియస్గా ఆలోచించి వాళ్ళ మీద ఒక పైలట్ కమిటీ ఒకటి వేసి వాళ్ళందరినీ సంరక్షించే విధానంగాను ఇంకా క్యాడర్ని పెంచే విధానంగాను కృషి చేద్దని అందరం ఆశిద్దాం. జై హింద్, జై జనసేన, జై హింద్.